అవునండి, ఇవి నిజంగా పుల్లగా ఉండే Banginipalli. నేనేదో మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి పెట్టింది కాదు. నేను ఈ Banginipalli కావాలని నర్సరీ నుంచి తెప్పించుకున్న మామిడి చెట్లలో ఇది ప్ర నాకు ప్రతి మామిడి చెట్టు స్టోరీ ఏదో ఒక ట్విస్ట్ ఇచ్చిందండి. ప్రతి మామిడి చెట్టు మీరు చూడండి, మామిడి చెట్లు అప్లోడ్ చేశాను కదా నేను, అది చూడండి. ప్రతి చెట్టు నాకు ఆ ట్విస్ట్ అనమాట. ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది. అలాగే ఇది కూడా నేను Banginipalli కావాలని తెప్పించుకున్నాను. ఇప్పుడే పూతలు వస్తున్నాయి మనకు, అందుకే నేను వీడియో తీశాను ఇది. Banginipalli కావాలని తెప్పించుకుంటే సేమ్ కాయలు అలాగే ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. కొన్ని కాయలు ఫస్ట్ వచ్చినవి కేజీ వరకు ఉన్నాయి. భలే ఉన్నాయి, భలే కాసాయి ఫస్ట్ టైం అనేసి ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అనుకుంటారు, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నాకు గుర్తులేదు. వచ్చాయి, వందకు పైగా కాయలు వచ్చాయి. భలే ఉందనిపించింది నాకు, హ్యాపీగా అనిపించింది అనమాట. బాగున్నాయి కాయలు, చాలా నీట్గా ఉన్నాయి. సరే అని సరే చెట్టు మీద తిందాం అనేసి నేను అలాగే ఉంచాను. ఎంతకీ పండు పండు కొంచెం లైట్ కలర్ మారాయి. సరే అని నేను కొన్ని తెంపాను. కొన్ని తెంపి మాగబెట్ట మాగబెట్టాను అనమాట. మాగబెడితే అసలు ఎంతకీ అసలు కలర్ మారట్లేదు, గ్రీన్ కలర్లోనే ఉంటున్నాయి కాయలు. కానీ లోపల పండిపోయాయి పండిపోయాయి లోపల మాత్రం పండిపోయి మెత్తగా అయిపోయాయి కాయలు, పైన మాత్రం ఎల్లోయిష్ రావట్లేదు. సరే చూద్దామని నేను ఓపెన్ చేసి తిన్నాను అనమాట. కట్ చేసి తింటే అసలు ఆ పండిన పండ్లు కూడా నేను తినలేకపోయాను. మామూలు జనరల్గా ఏంటి, నాటుకాయలు పండినప్పుడు ఒకలాగా ఉంటాయి, కాయలప్పుడు పుల్లగా ఉంటాయి కదా. ఇవి పండినా కూడా అలాగే ఉంటాయండి, పుల్లగా ఉంటాయి, అసలు తినలేము, అసలు కొంచెం కూడా తినలేము, అసలు టేస్ట్ అంత పుల్లగా ఉంటాయి అన్నమాట. సో ఇవి మేమేం చేస్తున్నామంటే పచ్చడి, మిగతా కాయలు పచ్చడి పెట్టామండి. అసలు ఆ టేస్ట్ అండి మామూలుగా ఉండదు, ముక్క పాడవదు. ఇప్పుడు మా ఈ జనవరి కదా, పచ్చడి అలాగే ఫ్రెష్గా ఉంది, కాయ ముక్క అలాగే ఉంది, పాడవదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చెట్టుకు ఫ్యాన్స్ ఉన్నారనమాట, మేము ఇచ్చాం కొందరికి. చెట్టుకు ఫ్యాన్స్ ఉంటారు. అగో అవి ఉన్నాయి చూడండి. నేను మొక్కలు ఉన్నాయి కదా కుండీలలో, కొన్ని కొన్ని మాత్రం ఈ చెట్టువే అండి, నేను విత్తనం కింద పెట్టాను అనమాట. అసలు నాకు ప్రతి చెట్టు ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అనమాట. బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది, దాంట్లో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నుంచి the best experience అంటే ఈ చెట్టు. నా నాకు చాలా ఫేవరెట్ చెట్టు ఇది. పచ్చడి ఎంత బాగుంటుందంటే మామిడికాయ ఆవకాయ కానీ చాలా బాగుంటుందండి. అందుకే పుల్లటి బంగిన పళ్ళు తింటారని పెట్టాను అనమాట.